హాయ్ అండి, నేనైతే ఒక సాంగ్ పాడుతున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఉన్న రెండు ఎకరాలను కండ్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు వెట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిల్ అయిపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందిన. పాటమ్మ తోటే ప్రాణము నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల ధారను నేనురా.